సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యో న ప్రచోదయాత్. వేదరుక్కులను దర్శించినటువంటి స్త్రీలలో అత్యధికమైనటువంటి రుక్కులను దర్శించిన ఋషికలలో ప్రథమ స్థానం పొందేటటువంటి ఆవిడ ఘోష. ఈవిడ ఋగ్వేదంలోని పదవ మండలంలో ముప్పై తొమ్మిది నలభై సూక్తాలు దర్శించినట్టుగా చెప్తారు. ఒక్కొక్క సూక్తంలోనూ పద్నాలుగు రుక్కులు ఉన్నాయి. అంటే ఇరవై ఎనిమిది రుక్కులను ఆవిడ దర్శించినట్టు. ఈవిడ గొప్ప ఋషుల వంశంలో జన్మించింది. తాతగారు కూడా అశ్వినీ దేవతలని ఆరాధించినటువంటి వాడు. ఆయన పేరు దీర్ఘతమసుడు. తండ్రి కూడా కక్షీవంతుడు. ఆయన కూడా గొప్పగా అశ్వినీ దేవతల్ని ఆరాధించాడు. పైగా వారిద్దరూ అశ్వినీ దేవతలకి సంబంధించిన ఎన్నో మంత్రాలను కూడా దర్శించారు. ఇంతటి గొప్ప అశ్వినీ దేవతలను ఉపాసన చేసి దర్శనం చేసినటువంటి వారి వంశంలో జన్మించినటువంటి ఈవిడకి, ఘోషకి బొల్లి అనబడే చర్మవ్యాధి ఉంది. ఈ చర్మవ్యాధి వంశపరంపరగా వచ్చే అవకాశం ఉంది. ఇది ఉన్నట్టయితే తరువాతి కాలంలో మరికొన్ని తీవ్రమైన శాపాలుగా పరిగణించబడేటటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఈవిడికి వివాహం కాల. దానితో ఘోష తన తాత తండ్రులు ఆరాధించి, అంటే తపస్సు చేసి మంత్రాలు దర్శించిన ఏ అశ్వినీ దేవతలైతే ఉన్నారో వారినే ఈవిడ కూడా ఆవాహన చేసి వారిని స్తుతించింది. ఆ స్తుతితో వాళ్ళు చాలా సంతోషించారు. సంతోషించి వారు ఆవిడ్ని వివాహయోగ్యత కలిగినటువంటి దాన్నిగా చేశారు. వివాహయోగ్యత ఏమిటి? మిగిలినటువంటి ఆరోగ్యపరమైన శారీరకపరమైన లోపాలు ఇబ్బందులు ఏవీ లేవు. బొల్లి ఉంది, చర్మానికి రంగు లేదు, తెల్లగా ఉంటుంది. అది పోయేటట్టుగా చేశారు. ఈ రెండు సూక్తాల తర్వాత సూక్తం ఘోష కుమారుడైనటువంటి సుహస్చుడు దర్శించాడు అని చెప్తారు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమైంది?
ఆవిడ కుమారుడు ఒక సూక్తాన్ని దర్శించాడు అంటే ఈవిడికి వివాహమైంది, కుమారుడు కూడా కలిగాడు అని. ఇవే మాటలు ఆవిడ చెప్పిన సూక్తాల్లో మనకు కనపడతాయి. ఘోష పేరుతో ఉన్నటువంటి ఈ రెండు సూక్తాల్లో అంటే ముప్పై తొమ్మిది నలభై ఈ సూక్తాల్లో మొదటిది అంటే ముప్పై తొమ్మిదో సూక్తంలో అశ్వినీ దేవతలు చేసినటువంటి ఘనకార్యాలు ఆవిడ కీర్తించింది. వాళ్ళు ఏం చేశారు? అశ్వినీ దేవతలు దేవతల వైద్యులు కనుక ఎవరికన్నా అనారోగ్యం చేస్తే వారిని అనారోగ్యం బారి నుండి కాపాడతారు. ఎవరెవరిని చేశారు, ఏం చేశారు అన్నది ఈవిడ చేసినటువంటి పొగడ్తల్లో మనకు కనపడతాయి. బలహీనుల్ని, రోగగ్రస్తుల్ని, గుడ్డివాళ్లని అశ్వినీ దేవతలు అనుగ్రహించి రోగ విముక్తులు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. వాటన్నింటినీ ఈవిడ వాళ్ళ రోగ విముక్తులు అయినటువంటి సందర్భాన్ని స్తుతించింది. ఆ స్తుతికి అశ్వినీ దేవతలు సంతోషించి మెచ్చుకున్నారు. రెండో దాంట్లో ఒక ఆత్మీయత ముద్ర కనపడుతుంది. ఈ మొదట్లో అసలు తానెవరో లేదు, అశ్వినీ దేవతల యొక్క ఘనతని కీర్తించటమే ఉంది. రెండో దాని దగ్గరికి వచ్చేటప్పటికీ వ్యక్తిగత అభిప్రాయాలు, కోరికలు, తానేం కావాలనుకుంటోంది, తానేం పొందాలనుకుంటోంది, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అంటే ఆవిడ కోరికలన్నీ అందులో కనపడుతున్నాయి. వైవాహిక జీవితంలో తాను పొందబోయే సుఖాలు, నీ వల్ల నేను నిన్ను పొందబోతున్నాను అంటుంది. ఎటువంటి సుఖం పొందబోతోందో ఆవిడ అడిగింది అంటేనే దాన్ని బట్టి అది ఆవిడ కోరుకుంటోందని అర్థం చేసుకోవాలి. భోగాలు ఎంతో ఉత్సాహభరితంగా చెప్పింది. మీరు అనుగ్రహిస్తే నా వైవాహిక జీవితం ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుందో అని ఉత్సాహంగా చెప్పింది. ఇవి చాలా ప్రసిద్ధి పొందాయి ఈ అశ్విని దేవతల గురించి ఈవిడ చెప్పినటువంటివి. తాను పొందబోయే సుఖాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎవరి గురించి చెప్పింది? అశ్విని దేవతలను ఉద్దేశించి చెప్పినవే. వాటిలో ఏముంటుందంటే ఈ రెండో దాంట్లో ఉన్నవే మనం చెప్పుకుందాం, విశేషం కదా. వాళ్ళని పొగిడేవి బాగానే ఉంటాయి, అవన్నీ ఇతరమైనటువంటి వాటిల్లో ఎక్కడెక్కడ అశ్విని దేవతలు దేవతలకి మానవులకి ఉన్నటువంటి బాధల్ని పోగొట్టారో ఆ వివరాలు ఉంటే, ఇక్కడ ఈవిడ కోరుకున్నటువంటి భావోద్వేగపూరితంగా ఉన్నది ఏమిటి అంటే, ఓ అశ్విని దేవతలారా, మీ అనుగ్రహం పుష్టికరమైన ఆహారంగా మా కొరకు దిగివచ్చుగాక. అశ్విని దేవతల నుంచి వచ్చేటటువంటి అనుగ్రహం మాకు పుష్టినిచ్చుగాక, పుష్టినిచ్చే ఆహారంగా అంటే శరీరానికి కావలసినటువంటి పుష్టి, అంటే అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండేట్టు. మా మనస్సులలోని కామాన్ని మీరు నియంత్రించుచుందురుగాక. మనస్సులో రకరకాల కోరికలు వస్తూ ఉంటాయి. కామం అంటే స్త్రీ పురుష సంబంధమైనటువంటి కోరికే కాకుండా ఏ విధమైన కోరికనైనా కామము అని అంటారు. ఏది తినాలన్నా, ఏది వినాలన్నా, ఏది చూడాలన్నా కోరిక కలిగిందంటే అది కామం. అటువంటి కోరికలన్నింటినీ కూడా, అంటే మా కామాలన్నింటినీ కూడా మీరు నియంత్రించాలి. అవి కనుక కోరికలు నియంత్రణ లేకపోతే ఆరోగ్యం ఎలా ఉంటుందండి? వైద్యుడు తినద్దని చెప్పిన పదార్థాలే నిరంతరంగా తింటూ కూర్చుంటే ఆరోగ్యం బాగుపడమంటే ఎట్లా బాగుపడుతుంది? కష్టం. కనుక మా కోరికలను, మా కామాన్ని, కోరికలంటే ఇతరమైన కోరికలే కాకుండా ఈవిడికి వివాహం కావాలని అడుగుతూ ఉంది కదా, ఆ కోరికని కూడా నువ్వు నియంత్రించవలసినది అని అడిగింది. ఇంకా చెప్తుందండి, మా యోగక్షేమాలను చూస్తూ రక్షకులై మమ్మల్ని కాపాడుదురుగాక. యోగక్షేమాలంటే యోగము అంటే లేని రావడం, క్షేమము అంటే ఉన్నది పోకుండా ఉండడం. ఈ రెండు కావాలి మనకి. మనకి ఏది కావాలంటే అది వచ్చి మన దగ్గర కలవడం యోగం. ఉన్నది కదలకుండా మనకు కావలసినట్టుగా మన దగ్గర ఉండిపోవటం క్షేమం. మా యోగక్షేమాలని మీరే చూస్తూ ఉండాలి, దానికి రక్షకులుగా మీరే ఉండి మమ్మల్ని కాపాడుతూ ఉండాలి. ఇక్కడ మరీ వ్యక్తిగతంగా మాట్లాడుతుంది. మా భర్తృగృహానికి ప్రేమాస్పదులమై చేరుదుము గాక. ప్రేమతో ప్రేమ పొందడానికి తగిన అర్హత ప్రేమాస్పదులంటే. ప్రేమ పొందడానికి నేను అర్హతను సంపాదించుకుని నన్ను ఇతరులు ప్రేమగా చూస్తే అది నేను ప్రేమాస్పదంగా వాళ్ళకున్నట్టు. నేను ప్రేమాస్పదురాలుగా నా భర్త గారింటికి వెళ్ళాలి అంటే భర్త గారి ఇల్లు బాగుండాలి, వాళ్ళు తన్ని పిలవాలి, పిలిచి ప్రేమగా చూడాలి. ఎన్ని అర్థాలు ఉన్నాయి? ఇలాంటివన్నీ ఉండాలి అని చెప్తూ నా భర్త గృహాన్ని సంపత్పూర్ణంగా చెయ్యండి. ఈ అమ్మాయిని చేసుకోవడం వల్ల మాకు ఎంత కలిసి వచ్చిందో అని వారు సంతోషపడేటట్టుగా, సంపదలతో నిండి ఉండేటట్టుగా మా అత్తగారింటిని జాగ్రత్తగా సంపద పూర్ణంగా ఉండేట్టుగా చేయవలసింది. నాకొక్క పుత్రుణ్ణి ప్రసాదించండి, అతడు కూడా మిమ్ముల్నే స్తుతించును అంది. చూడండి, కుమారుడి పక్షాన్ని ఈవిడ ముందరే మాట ఇచ్చేసింది. నిజంగానే ఈవిడ అన్నట్టుగానే ఆవిడ కుమారుడు సుహస్తుడు అశ్వినీ దేవతలని కీర్తిస్తూ చెప్పినటువంటి సూక్తం దీని తర్వాత ఉంటుంది. కనుక నియమబద్ధమైన జీవితం గడపడం అనే తపస్సు చేసినటువంటి ఆవిడ యొక్క కోరిక చక్కగా ఫలించడం జరిగింది. మాకు కలగబోయే కీడు ఏదన్నా ఉంటే దాన్ని కూడా తొలగించండి అని ప్రార్థన చేసింది. ఇవన్నీ నిజంగా ఎవరైనా సరే, ఏ స్త్రీలైనా సరే, మా ఇంకా గట్టిగా చెప్పాలంటే పురుషులైనా సరే తప్పకుండా మాకు ఇది కావాలి అని కోరుకునేటటువంటి కోరికలే కదండి. మాకొచ్చే కీడు పోవాలి, ఒక కొడుకు ఉండాలి, వాడు కూడా మిమ్మల్ని కీర్తించేటటువంటి, అంటే నా పద్ధతి ఏదైతుందో ఆ పద్ధతిలో నడవాలి అని. ఇంకా అంటుంది, భర్త చాలా అందంగా ఉండాలి, బలిష్ఠుడుగా ఉండాలి, పుంస్త్వం మూర్తీభవించినట్టుగా ఉండాలి. అన్నీ ఉన్నా అనుకూలుడుగా లేకపోతే కష్టం కదా. ఎంత బాగున్నా ఇంట్లో భార్యకు అనుకూలంగా ఉండాలిగా, అనుకూలుడుగా కూడా ఉండాలి అని కోరుకుంది. అలాంటి భర్త కావాలని కోరుకుంది. ఇవన్నీ ఒక ఆడపిల్లకి, వివాహం కావాల్సిన ఆడపిల్లకి సహజంగా ఉండే కోరికలే తప్ప ఇదేమీ అధికంగా ఉన్నదేమీ కాదు. ఇది ఆవిడ చెప్పినటువంటి దర్శించిన అశ్విని సూక్తాల్లో రెండో సూక్తంలో ఉన్నటువంటివి. ఇది వ్యక్తిగతమైనటువంటి అభ్యర్థనలతో కూడుకున్నది అని చెప్పి ఆత్మీయతా ముద్ర ఉన్నది అని కదా మనం అనుకున్నాం. సరే, ముందుదైతే అశ్విని దేవతల యొక్క ఘనకార్యాలను కీర్తించడం ఉంది. మరి ఘోషం మనకి ఎందుకు తెలుసుకోవాలి ఘోషను గురించి అంటే, పుట్టుకతో వచ్చిన వ్యాధిని పోగొట్టుకుని తను కోరుకున్న వైవాహిక జీవితానికి కావలసిన అర్హతను సంపాదించి, ఇదండి గుర్తుంచుకోవాల్సింది. మేం ఫలానది కావాలని కోరుకుంటాం, కానీ మా దగ్గర అర్హత ఉండదు. ముందర కావాల్సింది ఏమిటి? ఏదన్నా పొందాలనుకుంటే పొందడానికి తగినటువంటి అర్హతను సంపాదించుకోవాలి. అది ఈవిడ చేసినటువంటి పని. అర్హతని సంపాదించుకుని, ఎలా సంపాదించింది? సంపాదించటం కోసం తపస్సు చేసింది. చేసి అశ్వినీ దేవతల దర్శనాన్ని పొంది వారికి సంబంధించిన మంత్రాలకి ద్రష్ట కూడా అయింది, మంత్రద్రష్ట కూడా అయింది. తనకు కలిగిన ఇబ్బందులను అధిగమించి లక్ష్య సాధనకు కృషి చేసేవారికి ఘోష ఆదర్శప్రాయురాలు. కష్టాలు రావా? ఇబ్బందులు రావా? పుట్టుకతో కొంతమందికి ఉంటాయి, పరిస్థితుల ప్రాబల్యం వల్ల కొంతమందికి ఉంటాయి, వ్యక్తుల యొక్క ప్రమేయం వల్ల కొంతమందికి ఉంటాయి. ఈ వచ్చినటువంటి ఇబ్బందులు, అడ్డంకులు అన్నీ కూడా అధిగమించి తాను అనుకున్నటువంటి కార్యాన్ని పూర్తి చేయడం అనేటటువంటి లక్షణం ఘోషలో కనపడుతుంది. అటువంటి లక్షణం ఈనాటి ఆడపిల్లలకు అవసరం కదా. ఇలాగే ఉండాలనుకుంటారు కానీ ఎలా ఉండాలో తెలియదు. మాకు ఇష్టం వచ్చినట్టు ఉండాలి, మాకు నచ్చిన చదువు చదువుకోవాలి, మేము నచ్చిన ఉద్యోగం చెయ్యాలి, ఇలా అనుకుంటారు. కానీ దానికి ఏం చేస్తే ఇవన్నీ జరుగుతాయి? దానికి కొన్ని చెయ్యాలి కదా, కొంత ప్రాతిపదిక ఉండాలిగా. ఆ ప్రాతిపదికని ఎలా తయారు చేసుకున్నదో ఈవిడ ఘోషను చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. ఈ కాలం పిల్లలకి ఇంతకు మించినటువంటి సద్భావన కలిగిన మనసుకి స్ఫూర్తి ప్రదాయకమైనటువంటి ఇతివృత్తం మరేముంటుంది చెప్పండి. స్వస్తి.